చెప్పనా నేను?
ఏడు పదివేలు ఇంకా ఒక గ్రామ్ స్టార్ట్ చేయండి.
అబ్బాయి, Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి.
తొమ్మిదిన్నర గ్రాములు అక్కడే పడుతుంది సార్. మీరు పన్నెండు గ్రాములు పడుతుంది.
నేను మొన్న ఒకటి మీనాక్షి
రెండున్నర గ్రాములు అయిపోయింది.
నేను అనేది అమ్మాయికి టెన్ పర్సెంట్ వేసుకున్నాండి.
జ్యువెలర్స్
అవును, తొమ్మిదిన్నర.
తొమ్మిది గ్రాములు, తొమ్మిది గ్రాములు, పది గ్రాములు అవుద్ది.
అవును, పది గ్రాములు.
మీనాక్షి జ్యువెలర్స్కి వచ్చాను కదా,
మీరు పదమూడు గ్రాములు వేసారు కదా, అది ఏ లెక్కన వేసారు?
అదే సార్, ఒక గ్రామ్ డబ్బులు తీసేసాను.
చూపించాం. అవి
ఆరు వేల తొమ్మిది తీసేయమన్నా ఆరు వేలు
నల్లపూసల దండలు చూపించాం కదండి.
ఇప్పుడు జనరల్గా ఏదైనా కొంచెం ఇట్లాంటివి చేసేటప్పుడు అయితే రాయల్ స్టోన్స్ పెట్టి అవి చేసేటప్పుడు అయితే మీరు అన్నట్టు థర్టీన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ వేసుకోవచ్చు.
అవి ఇప్పుడు మళ్ళా కమ్మలు అదే షాప్లో మీకు అనుకూలంగా ఇచ్చేటట్లుగా గోల్డ్ చాలా బాగున్నాయి.
జనరల్గా సిక్స్ పర్సెంట్ వేసేది.
గోల్డ్ కూడా కొంచెం తక్కువగా ఉంది.
అన్నీ రావు సార్, మీకు అన్నీ రావు, అన్నీ రావు.
గాజులకు కానీ ముద్దు బంగారానికి ఏదైనా సిక్స్ పర్సెంట్ అండి
గాజులు పాత పాత అదే
అందుకని అవి
డిప్రిషియేషను.
వస్తాయి వస్తాయి కదా.
చూపిద్దామని వచ్చామండి.
ఇప్పుడు ఇది ఇది అట్లాంటిది ఇంకేమైనా కటింగ్ ఉండేదండి.
చూపిస్తారండి. అటు రావాలి.
సరే మీరు టెన్ పర్సెంట్ వేసుకోండి, ఇంకా ఇక అంతకు మించి అంటే ఇంకా మరీ దారుణం.
అంతలోకి ఇవి చూపించు.
పది రోజుల్లోనే క్లియర్ అయితే నెలలో పడితే నెలలో క్లియర్ అయితే వడ్డీ ఉంటుంది కదా, టెన్ పర్సెంట్గా వేసుకొని వేసుకోండి.
స్టార్ట్. ఇగోనండి, ఇవి కొత్త మోడల్స్. మళ్ళా వెయిట్, గోల్డ్ వెయిట్ చాలా తక్కువ ఉందండి. వెయిట్ వెయిట్ తక్కువలో మంచి మోడల్స్, వెయిట్ తక్కువలో మంచి మోడల్స్.
మీకు రూపాయి నష్టం ఉండదు, మాకు రూపాయి.
అది నాకు
ఇదిగో చూడండి,
మీరు రెండు నెలలైనా మూడు నెలలైనా మీకు విత్ ఆ అమౌంట్కి ఆ అమౌంట్ వడ్డీ వచ్చింది. ఎంత బ్యాలెన్స్ ఉంది అంత విత్ వడ్డీ ఇస్తారు.
ఇదిగోనండి, ఇవి చాలా బాగున్నాయి చూడండి.
మాకు
నువ్వు కూడా రాకన్నా, నువ్వు రాకూడదా?
పర్లేదు పర్లేదు, అదేం లేదు.
కరెక్ట్గా ఇంక మీరు యాజ్ ఆన్ రేట్కి ఏ రేటుకి ఇస్తారో ఆ రేటుకి చెప్తారు.
అదిగో ఇగో
ఎంత వేసారు?
కాడికి
ఇగోండి,
అరవై ఎనిమిది,
అరవై ఎనభై
చాలా బాగున్నాయి ఇవి.
అరవై ఎనిమిది,
మీకు దగ్గరకు చూపించాలన్న ఉద్దేశంతో
లక్ష ఎనభై రెండు వేలు
ఆరు లక్షల వేలు.
ఇదిగోనండి.
అవును సార్.
వెయిట్ తక్కువ ఉంది, చూస్తానికి
వేలు వచ్చింది.
ఈ పంతొమ్మిది వందల ఇంటూ ఇది ఇదేంటి
గొప్పగా ఉన్నాయి చాలా. చెవులకి ఎప్పుడు కూడా వెయిట్
నాలుగు మజూరు సార్.
నాలుగు వేలు మజూరు.
తక్కువే పెట్టుకోవాలండి, ఎందుకంటే చెవులు తెగిపోతాయి.
ఓకే,
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా
ఇది ఎంత ట్వంటీ ఫోరా ట్వంటీ టూనా?
మైనస్ ట్వంటీ ఫోర్ ఏడు వేల ఏడు వందల యాభై
ఈ ఇట్లా వెయిట్ తక్కువ ఉన్నాయి పెట్టుకోవాలా. ఇది ఎన్ని గ్రాములు ఉంది నానా చెప్పు?
ఈ రేట్ తోటి వేసారా?
Four grams
Four grams. ఇది ఫోర్ గ్రామ్సేనండి.
ఓకే, ఆరు లక్షల అరవై తొమ్మిది వేలు.
చాలా బాగున్నాయి చూడండి.
ఓకే, మీకు మీ మేడం తీసేసుకొని మిగతాది పెట్టుకొని మీకు ఎప్పుడు
పెట్టుకుంటే పిల్లలు పెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు పెట్టుకోవచ్చు. ఇదిగోండి,
thirty thirty five మధ్యలో వచ్చింది.
ఎప్పుడు ఇస్తే అన్ని రోజులకు వడ్డీ కట్టుకోండి.
థర్టీ థర్టీ టూ మధ్యలో వస్తుంది.
అది మేడం గారు తీసుకుంటారు.
ముప్పై వేలు అలా.
ఏంది
ముప్పై వేలు ముప్పై రెండు అట్లా అవుతుందండి.
ఎందుకంటే మాకు ఇరవై మూడు
ఇది నాలుగు
అర్థమైంది మాకు.
అది
గ్రాములు.
ఇరవై నాకు ఇప్పుడు అక్కడ అక్కడ అంటే ఇక్కడ, ఇక్కడ అంటే అక్కడ, ఎక్కడైనా బ్యాలెన్స్ చేసుకోవాలి కదా.
మనకు అనుకూలమైన ధరలోనే ఇస్తారండి, మనకి అనుకూలమైన ధరలోనే ఇస్తారు.
మీరు ఇవ్వటం కదా మేడం గారు.
ఇది మన మన వాళ్ళ షాపే కాబట్టి ఇవి ఇస్తారు.
విలేజ్
ఇదిగోండి, ఇది ఒక మోడల్.
సార్,
తర్వాత ఇదిగో ఇంకొక మోడలు. ఇవి కూడా తక్కువే ఉంది.
టూ థౌసండ్ లెవెన్ కోసం టూ థౌసండ్ లెవెన్ రాసుకున్నాను.
అవి ఎంత? Four grams.
ఇది ఫోర్ గ్రామ్సే. ఇది కొంచెం గట్టిగా కనపడుతుంది, ఫోర్ గ్రామ్సేనండి. అదిగో ఫోర్ గ్రామ్సే, చాలా బాగున్నాయి. డీటెయిల్గా కమ్మల దగ్గరికి
ఇటునా
కనపడాల. ఇదిగోనండి, ఇవి కూడా ఫోర్ గ్రామ్సే. చిన్న కొంచెంలో ఇది ఉంటుంది. కమ్మలు ఎప్పుడు కూడా మనము కొంచెం వెయిట్ తక్కువే పెట్టుకోవాలండి, ఎందుకంటే
సరే
ఇది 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 చూపించు.
మరి ఇది ఆరు ఎనభై తొమ్మిది ఇచ్చారు, లక్ష నలభై తీసేసి ఐదు నలభై తొమ్మిది బిల్ రాపిస్తున్నాను రాపిస్తున్నాను.
ఇది కూడా బాగుందండి, ఈ మోడల్ కూడా బాగుంది.
పోయి కానీ పార్టీ మొత్తం చేస్తే అని గ్రూప్లో మనం ఒకటి ఎనభై
ఇదిగోండి, ఇదిగోండి, ఇవి కూడా. ఇవి ఎంత నానా చిన్న? ఇవి ఎంత?
Four point two grams, light weight,
ఆహా,
అరవై ఎనిమిది యాభై.
big size.
ఇది కూడా అంతేనండి, ఫోర్ ఫోర్ పాయింట్ టూ అంటండి. ఇది కూడా బాగుంది, పిల్లలకి చాలా బాగుంటాయండి.
మా ఫోర్ గ్రామ్ వస్తుంది.
ఇదిగో దగ్గరకు చూపించు.
అరవై అరవై ఎనిమిది యాభై గ్రాములు.
మనం చూపించింది కూడా అబ్బాయి చిన్నదేగా ఫోటో.
ఇదిగో ఇది ఇది ఒక మోడల్ అండి. ఇవి కూడా అంతనే, ఫోర్ ఫోర్లోనే. ఇది ఇంకా బాగుంది చూసారా, కింద ఇట్లా వేలాడేటట్లుగా దీనికి పెట్టారు.
మధ్యలో దమ్ము చుట్టి ఆరు లక్షల
దగ్గరకు దీని బుట్ట ఇచ్చి
ఆ, పదేళ్ళు ఉంటాయి.
ఆరు నలభై తొమ్మిది
బుట్టలోంచి ఒక ఆకుల మాదిరిగా ఉందండి వేలాడేది.
కాదు, సైజ్ ఇంకా ఇంకా సరిపోతుంది.
ఎనిమిది వేసారు.
ఇవి కూడా ఫోర్ గ్రామ్సే. మళ్ళా ఇంకొక మోడలు ఇదిగోనండి, ఇది కూడా అంతే. అన్నీ ఇవన్నీ ఫోర్ గ్రామ్స్, ఫోరు ఫోర్ మీద పాయింట్ టూ అట్లా ఉన్నాయి. ఇదిగోండి, ఇదిగో
అబ్బాయి చూపించు.
బాగున్నాయా? అందరు కొనుక్కోవచ్చు, తేలిగ్గా ఉన్నాయి, బాగున్నాయి. ఇవి మంచి మోడల్స్ అండి, మీకు చూపించాలనే ఉద్దేశంతో చూపిస్తున్నాను. తర్వాత ఇది రాళ్ళు, ఎర్ర రాళ్ళు, ఎర్ర రాళ్ళు దగ్గర చూపించు. ఇది ఇంకా కొంచెం గట్టిగా ఉంది. ఇదిగో కింద కూడా ఎరుపు, పింకు, గ్రీను, మళ్ళీ కింద ఒకటి ఇచ్చాడు చూసారా. కింద కూడా రాళ్ళు, మూడు రాళ్ళు ఎర్రవి ఇచ్చి మువ్వలు ఇచ్చారండి, మువ్వలు ఇచ్చారు. పైన పింక్ రాళ్ళు, చుట్టూ డిజైన్ ఇచ్చారు. చాలా బాగుందండి. ఇదిగో బాగున్నాయా? తర్వాత ఇదిగోండి, ఇది కూడా ఇది కూడా అదే మాదిరి ఇచ్చాడండి. కింద కింద చైన్స్, చిన్న చైన్స్ మూడు ఇచ్చారు. దానికి ఒక డ్రాప్ ఇచ్చారు, ఒక డ్రాప్ ఇచ్చారు. మధ్యలో చూసారా గుండు ఇచ్చారు ఒకటి. ఇదిగోండి మధ్యలో, ఈ మధ్యలో క్లియర్గా చూపించాను. గ్రీను పింకు ఇచ్చి దానికి ఒక బాల్ బా బాల్ మాదిరిగా ఇచ్చారండి, బాల్ మాదిరిగా ఇచ్చారు.
హలో మేడం గారు. మేడం,
ఈ పైన ఇట్లా డిజైన్ ఇచ్చారు, ఒక పింకు ఒక గ్రీను.
మనీ అడుగు ఏమంటుంది మేడం? మనీ అడుగు.
ఇదిగోనండి,
ఏడు పదహారు వచ్చింది మేడం సారము.
ఇదిగో ఇది కూడా అదే మోడల్ అండి.
ఎందుకు పోతుంది ఒకటి టచ్ చేస్తే?
ఇది అదే మోడల్ కానీ ఇంకొక మోడల్ మార్చారు. అది
మేడం అలా కాదు
ఒకటి టచ్ చేస్తే
వేరే మోడల్, ఇది వేరే మోడల్
మేడం, సార్ అలా
ఆమె పని
చూడండి.
కాదు మేడం, ఆయన చెప్పింది కరెక్ట్గా.
ఏదో పోతా.
ఇది వేరే కూడా. గ్రీన్ రెండు ఇచ్చారు పైన, కింద పింక్ ఇచ్చి కింద మువ్వలు మూడు ఇచ్చారండి.
ఇప్పుడు
వేలాడేదానికి కింద హ్యాంగింగ్స్ మాదిరిగా మూడు మువ్వలు ఇచ్చారు.
సార్ అమౌంట్ చేసేసి ఇంకా మీకు ఎంత ఆగిందో అంతవరకు మేము ఇంట్రెస్ట్ చేసి ఇస్తామని చెప్పారండి. ఇప్పుడు నాకు వచ్చే దాంట్లో మేడం ఇది ఇది బాగుంది మేడం, ఎక్కువ మాకు లాభం వస్తుంది.
ఇది కూడా ఓకే.
కనబడట్లేదు.
ఇప్పుడు మేము పది వేసుకుని పదివేలు అండి, ఇప్పుడు మీరు మూడు నెలలు చేసి మాకు ముప్పై వేలు నలభై వేలు వస్తాయి ఇంట్రెస్ట్ అయితే.
ఇదిగో ఇది ఇంకొక మోడల్ అండి. చాలా బాగున్నాయి అన్ని తక్కువ వెయిట్లో నేనండి.
తక్కువలో ఉండదు మేడం. ఇది బాగుంది సార్ చెప్పింది.
ఇది కూడా ఫోర్ గ్రామ్సే, ఇవి కూడా ఫోర్ గ్రామ్సే. ఇప్పుడు కాలేజీ పిల్లలకు కానీ చిన్న పిల్లలకు కానీ అందరూ పెట్టుకోవచ్చు. సింపుల్గా ఉంది, అందంగా ఉన్నాయి. సింపుల్గా ఉన్నాయి, అందంగా ఉన్నాయి.
ఏది?
ఇవి కూడా ఫోర్ గ్రామ్సే. ఇవి కూడా అట్లనే చైన్స్ ఇచ్చి కింద పింక్ రాళ్ళు ఇచ్చారు, అటు ఇటు గోల్డ్ ఇచ్చారు. ఇది కూడా ఇది కింద గ్రీన్, అటు ఇటు పింక్, పైన కూడా అంతే పింక్
లక్ష పెద్ద అమౌంట్ అయితే మేము కూడా
అవును.
గ్రీన్ ఇచ్చారు. ఇదిగోండి.
అమ్మాయి ఎంత ఇస్తుంది? అమ్మాయి
ఓకే,
మేడం.
ఇది మొత్తం చూపించు.
అలా కాదు మేడం, అలా కాదు. యాజ్ it అంటే మీరు నాకు మీ దగ్గర మోడల్ ఉంటే అది మోడల్ పంపించాలి మేడం.
ఇదిగోండి ఇంకొక మోడల్.
ఇప్పుడు జస్ట్ దీంట్లో నలుసు వాడ ఉండదు మేడం.
ఇది ఇది చాలా బాగుంది.
నాకు
ఇది ఊరికినే పెట్టుకోవచ్చు, చాలా బాగుంది చూడండి.
అలా మేడం, ఫోటో మొత్తం కాదు, ఒకటేసారి ఫోటో నలుసు వాడ తేడా వస్తుంది.
సింపుల్గా ఉంది, చూస్తానికి బాగుంది.
నైంటీ పర్సెంట్ కలిసి టెన్ పర్సెంట్ అటు వస్తుంది. ఆ మోడల్ కాదు, ఆ మోడల్ తీసాము.
కింద గొడుగు మాత్రకి ఇచ్చి మువ్వలు ఇచ్చారు, హ్యాంగింగ్ ఇచ్చారు, హ్యాంగింగ్కి గొడుగు ఇచ్చారు, గొడుగులోంచి మువ్వలు ఇచ్చారు మూడు.
ఇప్పుడు మీకు మెడలో ఉన్న మోడలే కాదు, నాకు ఆ ఇచ్చారు మేడం. ఎందుకంటే మేడం నాకు కావాలంటే నాకు పది గ్రాములు తరువు పడుతుంది.
ఇవి కూడా ఫోర్ గ్రామ్సే.
అమ్మో అలా కాదు మేడం, నలుసు వాడ తేడా ఉంటుంది మేడం. హైట్ అస్సలు మీకు చేతి కొద్దిగా తేడా వస్తుంది. మీరు అదే ఇచ్చినా కూడా స్విచ్ ఒకటి మేడం.
ఓకే, కనపడిందా?
మేడం నేను చెప్తున్నాను, ఇది ఐటమ్ సూపర్ మీకు చేతి సపోర్టా సూపర్ ఉంది.
తర్వాత ఇది కూడా మోడల్ బాగుందండి. ఇవి ఇవి కూడా బాగున్నాయి. ఇవన్నీ చిన్న చిన్న ఇప్పుడు కాలేజీ పిల్లలకు వెళ్ళే వాళ్ళకి సింపుల్గా ఉన్నాయి, బంగ గోల్డ్ తక్కువగా ఉంది, చాలా బాగున్నాయండి.
అదే కాదు కావాలి. దాని
ఇది కూడా మువ్వలు, ఇది కూడా పైన ఒకటి ఇచ్చి కింద హ్యాంగింగ్ ఇచ్చారు.
ఏదో రాస్తున్నారు నాకు ఇచ్చేసేయండి.
హ్యాంగింగ్కి మూడు మువ్వలు ఇచ్చారు,
మాట్లాడుకోండి.
మూడు మువ్వలు ఇచ్చారండి.
మేడం ఒకసారి
ఏదో మీరు రాసేది రాయండి, నాకు సంబంధం లేదు.
అమౌంట్ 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 అయితే అమౌంట్
చెప్ మీరు రాయండి అండి, అమౌంట్ కూడా నేను సైన్ చేస్తాను.
చైన్ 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 చైన్
ఇదిగో ఇది ఇది కూడా అట్లాంటి మోడలేనండి,
ఆ,
చైన్
అలాంటి మోడలే. ఇది కూడా అలాంటి మోడలే. Four grams only.
Amount
Four గ్రామ్స్లో మనకి వెయిట్ వెయిట్ లెస్గా చూస్తానికి బాగా
ఎంత
కూడా వేసి
ఉంటుంది.
ఎంత అదే అమౌంట్ ఎంత చెప్పండి. ఎంతమ్మా?
ఓకే,
ఆ,
చేయండి.
ఇది ఒక మోడల్.
సరిపోతాయా?
ఇవన్నీ చూడండి, ఇవన్నీ చూపించు రాజా.
Wait wait wait.
అన్నీ చాలా బాగున్నాయి.
Five
అయ్యే ఇక చిన్న
ఇవన్నీ four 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 grams and four point two grams.
madam గారు మీరు చెప్పింది బాగుంది సార్. వాస్తవం అర్థం కాదు లేడీస్ మేము ఇబ్బంది పెడతాం సార్.
అన్నీ ఒక్కొక్కటిగా తీసుకున్నాం.
ఆయన తీసుకున్నారా?
ఇదిగో
అదే మీరు అదే అడగడుతున్నారు, అదే అంటున్నాను నేను కూడా.
పెట్టుకుంటే ఎలా?
మీ మాట కరెక్ట్గా ఉన్నారు, బాగుంది సార్, హ్యాపీగా.
ఆ కరెక్ట్గా ఇంకా పట్టుకోవటమే. తిరిగి అంటే పెద్దవి అయితే పెద్దవి, చిన్నవి అయితే చిన్నవి, ఇంక ఇంతే
అంతే మరి, ఎవరు అంతే కదా, డబ్బులేక.
తర్వాత ఇది ఇది చూపిద్దాం.
ఉండేది. ఈ మోడల్ ఇదే కరెక్ట్గా కూర్చుంది,
ఇదిగో నాన్న, బాబు బాబు ఇదిగో తీసినావు.
దగ్గరగా
ఇంకా తిరగటం ఏముండదు. కరెక్ట్.
ఇగో ఇవి కూడా అంతే, ఇవి కూడా అట్లనే ఇచ్చారు.
చేస్తాను.
చాలా బాగున్నాయండి.
ఆ ఇక సరిపోతాయి.
ఇవి చూపిస్తా.
అయ్యేం పెద్దవి అవుతాయి, ఇయ్యేమో కరెక్ట్ సరిపోతాయి. మరొక మీడియం సైజ్ అంటేనో చెవులు పెద్దవి అన్నావు, ఇదే సరిపోతాయి.
టెన్ పర్సెంట్ ఇస్తాను గారు మీరు లాస్ట్ మీరు ఎన్ని
ఇయ్యే
చాలా
అలా చేసేయండి. అలా కాకుండా మళ్ళీ మీరు పదకొండు పర్సెంట్
వదిలేసాను వేరేది.
సరేనా. ఇవి చూడండి,
వస్తున్నాడు.
ఆ ఇక సరిపోతాయి, సరిపోతాయి.
ఇవి లక్ష్మీదేవి కమ్మలండి.
సంవత్సరం
లక్ష్మీదేవి కమ్మలు. ఇది ఇంకా మూడు గ్రాములే ఉంది, మూడు
సరిపోకపోతే అది
ఐదు లక్షలు తీసి
three point two nine one.
చూసి రెండు గ్రాములు పెద్దవి చేపిద్దాం అనుకుంటే ఇంకెళ్తావు కానీ ఇంకా
ఇవి ఇంకా తక్కువ. ఇది మూడు మీద త్రీ త్రీ పాయింట్
కరెక్ట్గా
ఆ, సరే ఒక అత్తయ్య
టెన్ అంటే ఆల్రెడీ ఆల్మోస్ట్ మనం మనకు వచ్చేసి పైన ఎక్స్ట్రా వచ్చేది మనకి ప్లస్ అయ్యింది.
సెవెన్ ఏమో టూ. ఇదిగోండి లక్ష్మీదేవి, లక్ష్మీదేవి మధ్యలో ఉండి చుట్టూ రాళ్ళు ఉన్నాయి,
సరే.
ఐదు నెలలకి వెళ్ళింది.
కింద
ఆమె కూడా తెలియక
ఒక ఇది ఇచ్చారు.
అదే
ఇప్పుడు నేను తీసుకెళ్ళి ఒకవేళ కావాల్సి వస్తుంది దానికి మనకి ఇచ్చేది ఐదు నెలలు ఐదు నెలలు
ఇప్పుడు లక్ష్మీదేవి సింపుల్గా పెట్టుకోవాలనుకున్నారనుకోండి, ఇదిగోండి
మీరు ఎంత ఇబ్బంది పడతారు పాపం. అలా చేసి కూర్చున్నారు సార్. మీరు చెప్పింది కరెక్ట్, మీ ఇద్దరు మాట్లాడుతున్నారా?
కనపడి.
ఆయన చిరాకు వచ్చింది, మీరు మీరు చేసుకుంటే లాజిక్.
నేను అనుకున్నా ఆయన ఎక్కువ చెప్పంటాడు, బాగా వస్తాడు, వస్తువు వదిలేసి వెళ్ళిపోతాడు.
ఇగో ఇవన్నీ కూడా చూపించి.
నేను ఇందాక రాగానే పంపించేసి తర్వాత చూసుకుందాం అంటున్నాం అనుకున్నా, ఇది ఎందుకు లెక్క చూస్తున్నాడని నవ్వుతున్నాను.
ఇది పగడం అండి, ఇది పగడం. పగడమును కింద హ్యాంగింగ్స్ ఇచ్చారు, ఇంకా తక్కువ. ఇది ఇది two point three three grams అనుకోండి. ఇది ఇది three grams, only three grams.
అదేం లేదు వచ్చింది.
Three grams అంటే చాలా వెయిట్ లెస్ అండి, కొనుక్కోవచ్చు, అందరు పెట్టుకోవచ్చు, పిల్లలకి.